ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. నూట ఎనభై ఐదు లెసను, సెకండ్ లెవెల్. ఉదాహరణకి అతడు అట్లాంటియన్ యుగంలో ప్రవేశించి అక్కడ ఉన్న కొన్ని భవనాలు, నగరాలు, పట్టణాల గురించి రాసిన పుస్తకాలను మనం చదివినట్లే చదువుతాడు. వెంటనే అతను సముద్ర గర్భంలో కలిసిపోయిన ఆ నగర లేక పట్టణ అవశేషాలను వెతకడానికి భూగర్భంలో కానీ సముద్ర గర్భంలో కానీ వెళ్తాడు. తన అన్వేషణలో కనుక్కున్న దాన్ని స్థిరపరుస్తాడు. ఉదాహరణకి అతని అధ్యయనంలో ఒక ప్రత్యేకమైన నగరానికి సంబంధించి కొన్ని ప్రత్యేకతలతో కూడిన చిహ్నం దొరికితే అట్లాంటియన్ వాసులు ఆ ప్రత్యేక చిహ్నాన్ని ఎందుకు రూపొందించారు అనే వివరాల్లోకి అతను వెళ్ళదలుచుకుంటే అది గతాన్ని గురించి అతను చేసే అధ్యాయంలో ఆ ప్రదేశానికి సంబంధించిన అక్షాంశాలను, రేఖాంశాలను మనసులోనే నిక్షేపం చేసుకుంటాడు. ఇప్పుడు ఆ రాయి ఎక్కడ ఉంటుందో అక్కడ తవ్వకాలు మొదలు పెడతాడు. దాన్ని బయటికి తీసి దాని మీద పరిశోధన కొనసాగిస్తాడు. కుంభయోగంలో ఈ రెండు సాధ్యపడతాయి. కాలం పైన, చోటు పైన, టైం అండ్ స్పేస్ స్వామిత్వం సంపాదిస్తాడని చెప్పడంలో నా ఉద్దేశం ఇదే. అంటే ఇక్కడ మాస్టర్ గారు ముందు ఒక ముందు ఒక one one eighty four lesson మనం స్కిప్ చేసాము. అది కూడా చదువుతాను, అది కూడా ఇంపార్టెంట్ ఇది. అందువలన మేడం బ్లావట్స్కీ స్థానచలనం లేకుండా మానవుడు కాలమును చోటును పొందగలడని చెప్పారు. చోటుకు ఇది ఒక ఉదాహరణ. ఈ కాలాన్ని కూడా అతను జయించగలడు. గతంలోకి భవిష్యత్తులోకి అతను ప్రయాణం చేయగలడు. వేగంగా ప్రయాణించే విమానాలు ఎక్కితే ఇప్పుడు కూడా గతంలో ప్రయాణించడం సాధ్యమవుతుంది, కానీ అది వేరే, అది అది వేరు, ఇది వేరు. ఇప్పటికీ ఇంకా ఇంకా సాధి ఇక్కడ సాధించారు. నిజానికి ఇది సూర్యోదయం ఒక అవకాశం కింద తీసుకున్నామంటే నిజానికి మనిషి ఎప్పుడు వర్తమానంలో ఉంటాడు. సో మాస్టర్ ఏం చెప్తున్నారంటే ఇక్కడ సింపుల్గా వన్ ఎయిటీ ఫోర్ లెసన్ నేను యాక్చువల్గా మళ్ళీ రిపీట్ చేస్తాను. వన్ ఎయిటీ ఫోర్ లెసన్స్లో మాస్టర్ చెప్పింది ఏంటంటే, మొట్టమొదటి దీని ముందు లెసన్స్లో one eighty two one eighty three లెసన్స్లో master మనకి ఏం చెప్పారు, స్పేస్లోంచి ట్రావెల్ చేస్తారు సుమా అని చెప్పారు. కాన్సెప్ట్ జాగ్రత్తగా అర్థం చేసుకో. స్పేస్లో ట్రావెల్ స్పేస్లో ట్రావెల్ చేయడం అంటే అర్థం ఏంటి? ఒక చోట ఉండి, ఒక దేశంలో ఉండి అక్కడ కొన్ని విధానాల ద్వారా, ఒక ప్రాసెస్ ద్వారా శరీరం అణువుల్లోకి పరమాణుల్లోకి మారిపోయి అతను ఎక్కడికైతే చేరాలనుకుంటున్నాడో అక్కడికి అణువులు పరమాణువులు అన్నీ అక్కడ ఆ స్పేస్లో కలిసిపోయి అక్కడికి మళ్ళా చేరి ఘనీభవించి పదార్థంగా రూపుకట్టుకుని మళ్ళా తనగా తను మారి తన పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత మళ్ళీ అదే క్యాబిన్లోకి వచ్చి తల అక్కడి నుంచి తను ఎక్కడికి వెళ్ళదలుచుకుంటున్నాడో ఆ ప్రాంతం తాలూకు జీపీఎస్ లాంటి పరికరాలు లేకపోతే అంతకన్నా అడ్వాన్స్ వస్తాయో మనకు తెలియదు. ఆ లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ అన్ని కూడా తనకు ఫీడ్ చేస్తున్న ఎలా ఫీడ్ చేస్తుంటాడో ఆ సిస్టమ్ కూడా మనకు తెలియదు. దాని ప్రకారంగా మళ్ళా తన స్థలానికి చేరుకుంటాడు అనేటటువంటిది. అంటే అక్కడ స్థానచలనం అనేది శరీరానికి కలగట్లేదు, శరీరం అనేది అణువుల్లో కలిసిపోతుంది, అట్లా కలుగుతుంది అంతే. ఇప్పుడు మనం ఫ్లైట్ ఎక్కి వేరే చోటుకి వెళ్ళినట్టుగా కాదు. ఇది ఆ ముందు లెసన్స్లో మాస్టర్ గారు చెప్పారు, సాధ్యమవుతుంది సుమా అని చెప్పారు. దీన్నే మనం ఏం చెప్పుకున్నాం, ప్రత్యక్షం కావడం అనేది పురాణాల్లో మనం చూసినట్లయితే నారద మహర్షి కానీ మిగతా వాళ్ళు కానీ ప్రత్యక్షం కావడం అనే కాన్సెప్ట్ని మనం సైంటిఫిక్గా అణువుల్లోకి పరమాణువుల్లోకి మారడం అనే కాన్సెప్ట్గా మనం చెప్పుకున్నాం. It's it is so simple. Next లెసన్లో మాస్టర్ ఏం చెప్తున్నారు, చోటులో ప్రయాణం చేయడమే కాదు సుమా, కాలంలో కూడా ప్రయాణం చేయగలుగుతాడు సుమా కుంభయుగంలో అని చెప్తున్నారు. అంటే స్పేస్ అండ్ టైం మొత్తం దాని మీద డిపెండ్ అయి ఉంటుంది కదా. టైంలో కూడా ప్రయాణం చేయగలరు సుమా అని చెప్తున్నారు. టైంలో ప్రయాణం చేయగలడు అంటే అర్థం ఏంటి, భవిష్యత్తులోకి వెళ్ళగలడు, లేకపోతే భూతకాలంలో కూడా వెళ్ళగలడు. అంటే పాస్ట్లోకి వెళ్ళగలడు, ఫ్యూచర్లోకి వెళ్ళగలడు తన ప్రజెంట్లో ఉంటూ. తన పాస్ట్లోకి అంటే భూతకాలంలోకి వెళ్ళాడు అనుకోండి, మనకన్నా ముందు అట్లాంటి జాతి అని ఒక జాతి ఉండేది, చాలా చాలా హైలీ సైంటిఫిక్ రేస్ అని చెప్పి ప్రపంచం అంతా చెప్తారు. అది అట్లాంటిక్ ఓషన్లో ఆ జాతి ఆ రాజ్యం అంతా మునిగిపోయింది. ఇప్పుడు కూడా ఆ పట్టణాలన్నీ కూడా అట్లాంటిక్ ఓషన్లో కింద ఉన్నాయని చెప్తారు. అది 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 తర్వాత విషయం. అది ఆ జాతిలో ఏం జరిగింది, అప్పుడుండే నిర్మాణాలు అంటే నిర్మాణాలు ఎలాంటివి అని తెలుసుకోవాలనుకుని ఒకసారి తను పాస్ట్లోకి వెళ్ళాడు అనుకోండి. టైం మిషన్ అంటే ఆయన ఉపయోగిస్తే సినిమాలు కూడా వచ్చినాయి కదా మనకి టైం మిషన్ మీద. ఆ టైం మిషన్ కాన్సెప్ట్ చెప్తున్నారు మాస్టర్ గారు. పాస్ట్లోకి వెళ్ళినప్పుడు ఏం చేస్తుందంటే, అట్లాంటియన్ రేస్లోకి వెళ్ళినప్పుడు అప్పుడు వాళ్ళు ఎలా జీవించారు, వాళ్ళ పరిశోధనలు ఏంటి, వాళ్ళ జీవన విధానం ఏంటి, వాళ్ళ నిర్మాణాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ఉత్సాహం ఉన్నటువంటి వాడు ఒక ఆయన, ఒక ఆర్కియాలజిస్టో లేకపోతే హిస్టోరియనో వెళ్ళాడు. అట్లాంటి ఓషన్లోకి వెళ్ళినప్పుడు ఆ నగరాలు ఉన్నప్పుడు కొన్ని అక్కడ చూశాడు. చూసి ఆ నగరంలో ఉండేటటువంటి కొన్ని చిహ్నాలు, కొన్ని సింబల్స్నో వాటిని వీటిని గుర్తుపెట్టుకున్నాడు. పెట్టిన మళ్ళీ ప్రజెంట్లోకి వచ్చేసాడు. ప్రజెంట్లోకి వచ్చిన తర్వాత తను ఏం చేస్తాడు, తను పరిశోధన చేసుకుంటున్నాడు కదా. తను పాస్ట్లోకి వెళ్ళి ఏ చిహ్నాలు ఏ సింబల్స్ని చూశాడో అట్లాంటి సింబల్స్ని ఎక్కడన్నా తను చూసినప్పుడు ఈ సింబల్ ఎక్కడిది అనుకున్నా ఇది అట్లాంటి ఏజ్లో సుమా అని తను తెలుసుకుంటాడు.
ఇంకా కావలిస్తే మళ్ళీ వెనక్కి వెళ్ళి వాళ్ళు ప్రజెంట్లోకి వస్తాడు. ఇది అతనికి ఉండే సదుపాయం. అది అంటే గతంలో ఏం జరిగింది అని దాని నుంచి లెసన్స్ నేర్చుకోవచ్చు, దాని నుంచి పరిశోధనలు చేసుకోవచ్చు. అక్కడ ఉండేటటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైన విషయాలను తను అవగాహన చేసుకుని దాన్ని ఈరోజు ప్రయో ఈరోజు తన పరిశోధనలో ప్రయోగాలు ఉపయోగించుకోవచ్చు. అట్లాంటిది టైంలో పాస్ట్లోకి వెళ్ళేటటువంటి ఒక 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 ప్రక్రియ జరుగుతుంది సుమా అని చెప్తుంది. అలా ఫ్యూచర్లోకి వెళ్ళే ప్రక్రియ జరుగుతుంది. ఫ్యూచర్లోకి వెళ్ళడం అంటే ఏంటి? మనం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాము, ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్ సెంచరీస్లో ఆ ట్వంటీ ఫస్ట్ సెంచరీస్లోనే మిగతా సంవత్సరాల్లో ఏం జరుగుతుంది అనుకుంటున్నప్పుడు సైన్స్ ఎట్లా ముందుకు వెళ్తుంది, మానవజాతి ఎట్లా నాశనం అవుతుంది, ఆ మానవజాతి ఎలా ఉద్ధరించబడుతుంది, ఎట్లాంటి అనారోగ్యాలు మానవజాతికి వచ్చే అవకాశం ఉన్నది, ఈ మానవజాతి చరిత్ర ఎలా నడుస్తుంది, మానవ పరిణామం ముందుకు ఎలా నడుస్తుంది అనేది తను గమనించుకున్నాడు అనుకోండి. గమనించుకున్నప్పుడు అప్పుడు అప్పుడు ఎప్పుడైతే ఫ్యూచర్లోకి వెళ్ళి ఇలా అవబోతుంది సుమా అని గమనించుకున్నప్పుడు ఎక్కడ ఈ వర్తమానంలోకి వచ్చి ఇక్కడే దానికి కావాల్సిన రెక్టిఫికేషన్స్ కానీ, దానికి కావాల్సినటువంటి కొన్ని సొల్యూషన్స్ను కానీ అవన్నీ ఇప్పుడే దాని పరిశోధనలో తెలుసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశం దొరుకుతుంది సుమా అని చెప్తున్నారు. దీన్ని సంస్కృతంలో మన వాళ్ళు ఏమన్నారు? ఇలాగా తెలుసుకున్న తెలుసుకున్నటువంటి వాళ్ళు ఏమన్నారు సంస్కృతంలో మన వాళ్ళు? ద్రష్టలు అని పేరు పెట్టారు. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. ద్రష్టలు అంటే అర్థం ఏంటి? ద్రష్టలు అంటే అర్థం, ఋషులు అంటే అర్థం ఏంటి? ద్రష్టలు అంటే అర్థం ఏంటంటే వాళ్ళు భూతకాలంలోకి చూడగలరు, వర్తమానంలో ఉంటూనే భూతకాలంలోకి చూడగలరు, భవిష్యత్తులను కూడా చూడగలరు సుమా అన్నారు. వాళ్ళనే ఋషులు ద్రష్టలు అన్నారు. మన ఋషులందరూ కూడా ద్రష్టలే. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? రాబోయే అతికే మీకు భాగవతం చదువుకున్నప్పుడు అయితే భాగవతంలో చివరిలో, భాగవతం మొట్టమొదటిలోనే కలియుగం రాబోతున్నది, కలియుగంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా అలసలు, మందబుద్ధులు, ఇలా ఉంటారు, ఇలా ప్రవర్తిస్తారు, ఇలా ప్రవర్తిస్తారు, ఇలా ప్రవర్తిస్తారు అని చెప్పి విష్ణు పురాణంలో పరాశర మహర్షి వారు కానీ, భాగవతంలో వ్యాసుడు కానీ, చాలా భవిష్య పురాణంలో కానీ వాటిల్లో కానీ ఇలా జరగబోతున్నాయి, ఇలా మనుషులు ప్రవర్తిస్తారు సుమా, ఇలా ఉంటారు సుమా అని చెప్పి వాళ్ళు ముందుగానే గమనించి రాస్తారు. దాని నుంచి మానవజాతి ఏమైనా నేర్చుకుంటుందా? నేర్చుకోదు. ఎందుకు నేర్చుకోదు? మానవుడి తాలూకు మనసు ఖచ్చితంగా కండిషన్ అయిపోయే ఉంటుంది. దేనికి కండిషన్ అయిపోయి ఉంటుంది? పూర్వజన్మ తాలూకు కర్మవాసనలతో, వాటితో ఏర్పడే స్వభావంతో, స్వభావంలో రజోగుణం, తమో గుణం, సత్వగుణం ఏవైతే ఉన్నాయో వాటి కాంబినేషన్స్తో మనసు మన మనసు కండిషన్ అయిపోయి ఉంటుంది. కాబట్టి ఆ కండిషన్ అయిపోయినటువంటి పరిమితమైన మనసులోంచి వచ్చే ఆలోచనలతోనే మనం జీవిస్తూ ఉంటాం. కాబట్టి ఏం జరగబోతుందో దాని ప్రకారంగా జీవితాన్ని మనం మలుచుకుందాం అనేటువంటి ఆలోచన రావడానికి దానికి చాలా టైం పడుతుంది. అదే కర్మ సిద్ధాంతం. వాడు బాధల్లోంచి మనిషి నేర్చుకుని ముందుకు వెళ్తాడు. ఆ బాధలు కొన్ని వందల కొన్ని వేల సంవత్సరాలు ఉంటాయి. అందుకే మానవజాతి ఎన్ని వ్యాధుల బారిన కానీ, ఎన్ని ఎన్ని యుద్ధాలు కానీ, ఎన్ని అంతర్యుద్ధాలు కానీ, ఎన్ని వైరస్లు కానీ, ఎన్ని భూకంపాలన్నీ ఎందుకు జరుగుతాయంటే మానవుడు తనకన్నా ముందుకు ఆలోచించలేటటువంటి ఒక బుద్ధి లేదు లేకపోవడం వల్ల. అయినప్పటికీ కూడా మానవ పరిణామాన్ని అర్థం చేసుకున్న ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందులో భూతకాలంలోకి చూసి వాళ్ళు ఇప్పటి నుంచే వాళ్ళ తాలూకు ప్రయత్నాలు మొదలు పెడతారు సుమా. అదే పరమ గురువుల తాలూకు బృహత్ కార్యక్రమం అని చెప్పి మేడం బ్లావట్స్కీ గారి మహాత్ములు గారు చెప్పారు. అట్లాంటి ఒక ప్రణాళికలోనే మాస్టర్ గారు పనిచేశారు. ఆయన ప్రణాళికలో ఇప్పుడు కూడా కొంతమంది పనిచేస్తూ ఉన్నారు. ఇది అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఇది నూట ఎనభై నాలుగు నూట ఎనభై ఐదు లెసన్స్ తాలూకు సారాంశం ఇది. ఇక్కడ నూట ఎనభై ఆరో లెసన్ చెప్తున్నాను. కుంభయుగం ప్రారంభమైనప్పుడు ఈ విషయాలన్నీ సాధ్యపడతాయి. మనిషి కాలం పైన చోటు పైన స్వామిత్వం సంపాదిస్తాడని చెప్పడంలో నా ఉద్దేశం ఇదే. అంటే కుంభయుగం ప్రారంభమైన తర్వాత ఇవన్నీ సాధ్యం అవుతాయి, కాలం పైన చోటు పైన స్వామిత్వం వస్తుంది సుమా అని చెప్తున్నారు. అందువల్ల పరిణామ క్రమంలో అన్ని కక్షల్లోనికి మనిషి హఠాత్తుగా పురోగతి చెందుతాడు. ఒక సడన్ లిఫ్ట్ వస్తుంది, అది అన్ని కాలాల్లో రాదు. ఉదాహరణకి మన ఐదు నాలుగు తత్వాలు ఉన్నాయి కదా, పృథ్వీతత్వం, జలతత్వం, వాయుతత్వం, అగ్నితత్వం. వాయుతత్వపు రాశుల తాలూకు ప్రాముఖ్యత ఉన్నటువంటి కుంభ కుంభరాశి వాయుతత్వపు రాశి. సో వాయుతత్వపు రాశుల తాలూకు ప్రాధాన్యం ఉన్నప్పుడు మాత్రమే ఎవల్యూషన్ అనేది స్పీడప్ అవుతుంది, ఒక లిఫ్ట్ వస్తుంది. స్పీడప్ అయినప్పుడు ఏమవుతుంది? స్పీడప్ అయినప్పుడు అన్నీ స్పీడప్ అవుతాయి. అన్నీ స్పీడప్ అవడం అంటే అర్థం ఏంటి? ఒక్కొక్కసారి అనేక ఒక ఒక విపత్కరమైనటువంటి పరిస్థితులు కూడా భూమి మీద రావచ్చు. స్పిరిచువల్ ఆస్ట్రాలజీలో మనకి క్యాప్రికార్న్ ఆక్వేరియస్ సైన్స్లో మాస్టర్ గారు రాస్తారు. ఆ చేంజ్ ఒక పాజిటివ్ చేంజ్ వచ్చేటప్పటికి ఒక ఉత్తమమైన మానవజాతి నిర్మాణం కావాలని అనుకునేటప్పుడు ఏమవుతుందంటే చాలా జరుగుతాయి అప్పుడు. అంటే చాలా జరగడం నెగిటివ్ పాజిటివ్గా కాదు, మానవుడు చాలా ఇబ్బందులు పడేటటువంటి సంఘటనలు, భూకంపాలు కావచ్చు, ప్రకృతి తాలూకు విపత్తులు కావచ్చు, వైరస్ లాంటివి ఎలాగైతే మన మనం కోవిడ్తో ఇబ్బంది పడ్డామో అలాంటి ఒక వాషింగ్ వాష్ అయిపోవడం కావచ్చు, ఏదైనా జరగవచ్చు. స్పీడ్ అప్ అవడం అంటే మీరు అనుకోవచ్చు అనుకోండి, స్పీడ్ అప్ అవడం అంటే డబల్ ట్రిపుల్ ప్రమోషన్ లాగా ఉంటుంది అనుకోవాకండి. అంటే ఐదో క్లాస్ వాడు ఎనిమిదో క్లాస్లోకి వెళ్ళిపోతాడు, ఎనిమిదో క్లాస్ వాడు ఇంటర్మీడియట్లోకి వెళ్ళిపోతాడు, అట్లా అట్లా స్పీడప్ అంటే అది కాదు, డబుల్ ప్రమోషన్స్ కాదు. ఎవల్యూషన్ స్పీడప్ అయితే అయితే దానికి సంబంధించిన మా శరీరంలో నాడీ మండలం ఉంటుంది, శరీరంలో అణువులు ఉంటాయి, కణాలు ఉంటాయి, భూగోళం మీద ఒక ప్రకృతికి ఒక రకమైనటువంటి ఒక ప్రవర్తన ఉంటుంది, గ్రహాలకి వాటికి ఒక రకమైన ప్రవర్తన ఉంటుంది. ఇవన్నీ కలిసి పనిచేస్తుంటున్నప్పుడు సడన్గా స్పీడప్ అయ్యి ఒక గే ఒక మూమెంటం తీసుకుంటున్నప్పుడు ఏమవుతుంది, ఒక ఇంబ్యాలెన్స్ వస్తుంది అక్కడ. మళ్ళీ ఆ సెటిల్ అయ్యే లోపల చాలా జరుగుతాయి, దాన్ని మనిషి తట్టుకోలేడు.
ఇట్లా భూగోళం మీద ఎన్నో మాటలు జరుగు, కొన్ని వందల వేల లక్షల మాటలు జరిగి ఉండొచ్చు. అట్లాంటి ఒక చేంజ్ వస్తుంది సుమా కుంభయోగంలో అని చెప్తున్నారు. ఆ చేంజ్ని మనం యాక్సెప్ట్ చేయాలి, ఆ చేంజ్ని మనం ఇన్వో ఆ చేంజ్ని మనం ఇన్వోక్ చేయాలి. దాని ప్రకారంగా మన జీవన విధానాన్ని మనం మలుచుకోవాలి, మన జీవన విధానాన్ని మనం మార్చుకోవాలి. దా అట్లాంటి జీవన విధానాన్ని మనకు అలవాటు చేయడం గురించే కొంతమంది మహాత్ములు మాస్టర్ గారు లాంటి రూపంతో భూమి మీదకి దిగొస్తారు, మనతో పాటు కలిసి మనం నడిపిద్దామని చెప్పి. మాస్టర్ సివివి గారు లాంటి వారు వారి యోగ మార్గంతో మనలో చైతన్యాన్ని ఒక్కసారిని మేల్కొలిపి పరిధులు దాటినటువంటి ఒక స్థితిలోకి తీసుకెళ్ళడానికి ఒక కుంభయోగంలో సంబంధించినటువంటి ఒక ప్రేయర్ లాంటి దాన్ని వాళ్ళు పరిచయం చేస్తారు. అట్లాగా ఆయా కాలాల్లో వచ్చిన మహాత్ములు అందరూ కూడా ఇలాంటి కాలంలో ఏ మహాత్ములు అయితే వస్తారో ఇలాంటి ఒక ఫినామినాన్ని వాళ్ళు మన ముందు ప్రజెంట్ చేస్తారు. దాన్ని అర్థం చేసుకుని మనం దానితో కోఆపరేట్ చేసి మనం ముందుకు వెళ్ళడం అనేది ఉందే, అదే పరమ గురువులతో కలిసి మనం నడవటం. దానికే let my plan be an epitome of the divine plan అంటే దాని అర్థం అదే, అది ఇక్కడ చెప్తున్నారు. అందువలన పరిణామ క్రమంలోని అన్ని కక్షల్లోనికి మనిషి హఠాత్తుగా పురోగతి చెందుతాడు. కానీ ప్రస్తుతం మనం కొన్ని రంగాల్లో మాత్రమే మానవుని పురోగతిని చూస్తున్నాము. ఉదాహరణకి మానసిక భౌతిక వికాసం త్వరితగతిన సాగుతుంది, కొంతకాలం తర్వాత ఇంకో రంగంలో అభివృద్ధి సాగుతుంది. ఈ ఇప్పటికే ఈ పురోగతి అనేది ప్రారంభమైంది. కానీ కొన్ని రంగాల్లో మాత్రమే మనం చూస్తున్నాం ఏంటన్నట్లయితే మానసిక భౌతిక వికాసం అంటే ఇంటలెక్చువల్ లెవెల్లో పురోగతిని మాత్రమే మనం చూస్తున్నాం సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇంటలెక్చువల్ లెవెల్లో పురోగతి అంటే అర్థం ఏంటి? అటామిక్ బాంబ్స్ తయారు చేయడం కానీ, న్యూక్లియర్ బాంబ్ తయారు చేయడం కానీ, లేకపోతే విమానాలు తయారు చేయడం కానీ, లేకపోతే అణుశాస్త్రంలో పురోగతి చెందటం కానీ, ఇలాంటి రంగాల్లోని పరిశోధనలు చాలా ఎక్కువగా జరగటం కానీ, స్పేస్లోకి వెళ్ళడం కానీ, మిగతా గ్రహాల తాలూకు సమాచారాన్ని సేకరించడం కానీ, అట్లాంటి లెవెల్స్లో బాగా జరుగుతున్న సుమా అని అర్థం చేసుకోవాలి. మేధస్సు లేక తెలివితేటలు ఏకపక్షంగా పెరుగుతూ వెళ్ళదు. ఎందువల్ల అనగా మేధోపరమైన అభివృద్ధి ఏకపక్షంగా సాగితే అప్పుడు ఆ అభివృద్ధి స్వతంత్రమైన పద్ధతిలో ఉంటుంది. దానివల్ల మనుషులు దాని గురించిన పరిణామాలు ఏమిటో తెలుసుకోకుండా అభివృద్ధి చెందుతారు. అందువల్ల మేధస్సుకు సంబంధించిన కక్షల్లో కొంత వికాసం జరుగుతుంది, అటు తర్వాత ఇంకొక రంగంలో అభివృద్ధి జరుగుతుంది. ఉదాహరణకి మానవ జాలి మానవాళికి సంబంధించిన నైతిక విలువలు విలువలు వ్యక్తిగత విలువలు, సాంఘిక విలువలు, రాజకీయ విలువలు మొదలైనవి. ఇది చాలా గొప్ప లెసన్ మాస్టర్ చెప్తున్నారు. పురోగతి ప్రోగ్రెస్ ఉంది కదా, అది ఒకే రంగంలో జరుగుతున్నప్పుడు అది ఒకే అలా ముందుకు వెళ్ళిపోతుంటుంది. ఎలా ముందుకు వెళ్ళిపోతుంటుంది? ఉదాహరణ చెప్తాను. అమెరికా వాళ్ళు చంద్రుడి మీదకి మనుషులు పంపించారు, రాకెట్లు పంపించారు, మనుషులు పంపించారు. రష్యా వాళ్ళు తర్వాత పంపించారు. చైనా వాళ్ళు చంద్రుడి మీద ప్రయోగాలు చేసి అక్కడికి ఏదో స్పేస్ షటిల్స్ వాటిని పంపించారు. తర్వాత వేరే కంట్రీస్ పంపించాయి. చంద్రయాన్తో మనం కూడా పంపించాము. ఇది ఒక రకమైన అదే రకమైన పురోగతి అలాగే జరగడం అంటే అది.
అది అలా అక్కడ ఆగిపో, అది ఎక్కడో ఇక్కడ ఆగాలి. అది అట్లాగే జరిగిపోతుంటే ఏమవుతుంది? ఇంకా భూగోళం మీద చాలా విషయాలు ఉన్నాయి కదా. ప్రపంచంలో ఆర్థికంగా అన్ని దేశాలు పురోగతి చెందాయా? మానవ మానవమైనటువంటి మానవీయమైన విలువలు అన్ని దేశాల్లో పెరిగినాయా? అన్ని దేశాల్లో ప్రజలు సక్రమంగా తినగలుగుతున్నారా? అన్ని దేశాల్లో ప్రజలు మోరల్ వాల్యూస్ని, ఎథికల్ వాల్యూస్ని పెంచుకునేటటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? పరస్పరత్వాన్ని ఏమైనా కలిగించుకుంటున్నారా? మనంతా మానవ జాతి అనేటటువంటి భావన ఏమైనా కలిగించుకుంటున్నారా? ఈ దేశాలు, ఈ ఖండాలు ఇవన్నీ కూడా మతాలు లేకపోతే ఈ వర్గాలు ఇవన్నీ మనం సృష్టించుకున్నవే. ఈ మనం సృష్టించుకున్న సృష్టించుకున్న వాటిలో మనం పడి కొట్టుకుంటున్నాము, బాధలు పడుతున్నాము, ఒకరితో ఒకరు విభేదిస్తున్నాము, దీనివల్ల యుద్ధాలు వస్తున్నాయి అనేటటువంటి ఒక పరివర్తన ఆలోచనలో వస్తుందా? వచ్చిందా? వస్తే ఇన్ని యుద్ధాలు ఉంటాయా భూమి మీద? ఇన్ని బాధలు ఉంటాయా? ఇట్లాగా పురోగతి ఒక పక్కే వెళ్ళిపోవడం కాకుండా అది సర్వతోముఖంగా అభివృద్ధి చెందుతున్నప్పుడు మానవజాతి మొత్తం అంతా సుభిక్షంగా ఉంటుంది తప్ప సైంటిఫిక్గా మాత్రమే అభివృద్ధి చెందినందువల్ల మనం ముందుకు వెళ్ళేటటువంటిది ఏమీ ఉండదు. ఆరోగ్యపరమైనటువంటి పురోగతి ఎంత ఉంది మనకి? ఎన్ని ఎక్విప్మెంట్స్, ఎన్ని మెషిన్స్, సిటీ స్కాన్ల దగ్గర నుంచి ఎంఆర్ఐల దగ్గర నుంచి ఇంకా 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 ఇన్ని కనిపెడుతున్నారు కదా. మానవుడి ఆరోగ్యం అయినా బాగుపడుతుందా? మానవుడి జీవ ప్రమాణం, జీవ మానవుడి తాలూకు ఆయుష్ జీవ ప్రమాణం పెరిగింది తప్ప మానవుడి ఆరోగ్యం పురోగతి చెందుతుందా, తిరిగి చెందుతుందా? అంతకంతకు మానవుడి ఆరోగ్యం, మానవుడు ఎక్కువ సంవత్సరాలు జీవిస్తున్నాడు తప్ప మానవుడు ఆరోగ్యంగా జీవించగలుగుతున్నాడా? జబ్బులు పెరుగుతున్నాయా తప్ప తగ్గుతున్నాయా? ఇవి కదా ఆలోచన చేయాల్సినది. అంటే ఇన్ని కోటాను కోట్ల రూపాయలతో ఇంత ఎక్విప్మెంట్ కనిపెట్టి, కొత్త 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 మందులు కనిపెట్టి, చాలా విలువైనవి అనే కన్నా కూడా చాలా కాస్ట్లీగా ఉండేటటువంటి మందులన్నీ కనిపెట్టిన తర్వాత కూడా ఇంకా వ్యాధులు పెరుగుతున్నాయా, మానవ జాతికి వ్యాధులు తగ్గుతున్నాయా అని ఆలోచన రావాలి కదా. రావాలంటే రాజకీయమైన ఆలోచనల దగ్గర నుంచి, వ్యాపారమైన దృక్పథంతో కూడా ఆలోచన దగ్గర నుంచి, మానవతకు సంబంధించినటువంటి మానవత్వానికి సంబంధించిన విలువలతో కూడా ఆలోచనలు రావాలా అక్కర్లేదా? రావాలి. అవన్నీ కూడా భారతీయులు మనకి ఒకప్పుడు అట్లా జీవించి చూపించారు. అవే రచనలు చేసి మనకు అందించారు, గ్రంథాల ద్వారా కానీ, పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ, వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ. అది మాస్టర్ గారు చెప్తున్నారు. కుంభయుగంలో ఈ ప్రస్తుతం బిగినింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి విపరీతమైన పురోగతి చెందుతుంది, ఒక మార్గంలో చెందుతుంది, అది సరిపోదు. అనేక రంగాల్లో సర్వతోముఖంగా అభివృద్ధి చెందాలి సుమా, అది కూడా జరుగుతుంది సుమా కుంభయుగంలో అని చెప్తున్నారు. అది ఈజీగా జరుగుతుందా? జరగదు. అది మనం అర్థం చేసుకోవాలి. ఒక జర్క్ రావాలి.
ఏదో సడన్గా ఒక చేంజ్ రావాలి, ఏదో ఒక ఏదో ఒక షాక్ ట్రీట్మెంట్ లాంటి జరగాలి. జరిగి ఆలోచన సడన్గా ఆలోచనలు అక్కడి నుంచి ఇక్కడ మారాలంటే మారవు, చాలా కష్టం మారడం అంటే. అట్లాంటి ఒక పరిస్థితులు కుంభయుగంలో జరుగుతాయి సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. వచ్చేది నెక్స్ట్ లెసన్లో మనం మన అంతరిక్షము మానవుడు కంటిన్యూ చేసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.